Hi, hello, welcome back to our channel Bhagya vlogs. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను. ఇవాళ అయితే సంపెంగ పువ్వులు చేయాలని అనుకుంటున్నామండి. మా చుట్టాల కోసం అయితే ఇవి ప్రిపేర్ చేయాలని అనుకుంటున్నాము. ఈ ప్రాసెస్ అనేది ఎలా చేయాలనేది మీకు కూడా చూపించాలనుకుంటున్నానండి. ఏదో సరదాగా వీడియో అయితే మొత్తం స్కిప్ చేయకుండా చూడండి. నేనైతే దీనికోసం 1 కేజీ మైదా పిండి వరకు తీసుకున్నానండి. కొంచెం ఇంట్లో ఉంటే అది కూడా వేసుకున్నాను. దానికి కొంచెం బొంబాయి రవ్వ అయితే కొంచెం క్రిస్పీగా వస్తాయని చెప్తే బొంబాయి రవ్వ కూడా వేసామండి కొంచెం.
మామూలుగా చూపించండి.
దానికి తగినంత సాల్ట్ వేసుకొని కొంచెం అటు ఇటుగా కలిపేసుకున్నాము.
ఏ బాగానే వస్తుంది.
ముందుగా అయితే ఒక 2 స్పూన్ల వరకు నెయ్యి,
నేను అప్పుడే ఏం పర్లేదు. ఎందుకంటే
1 స్పూన్ ఆయిల్ వరకు కూడా తీసుకొని అందులో వేడివేడిగా వేసేసుకున్నామండి. క్రిస్పీగా రావడం కోసం అని చెప్పేసి ఇలా వేసుకుంటాము. మొత్తం పిండి అంతా కూడా బాగా కలిపేసుకున్నాము. ఇలా మా పిన్ని మేము అయితే ఈ సంపెంగ పువ్వులు అనేవి ప్రిపేర్ చేస్తున్నామండి. మా పిన్ని ప్రతిదానికి హెల్ప్ చేస్తారు, బాగా చేస్తారు కూడా. ఇలా అయితే పిండినంతా మొత్తం కలిపేసుకున్నాము. పిండి కలిపిన తర్వాత కొంచెం వాటర్ వేసుకుంటా అయితే కలిపేసుకున్నామండి పిండిని. మొత్తంగా మన చపాతీ పిండి అయితే ఎలా కలుపుకుంటామో అలానే కలిపేసుకోవాలి. పిండి అయితే చపాతీ ముద్ద ఎలా అవుతుందో లాస్ట్కి అలా అయితే ప్రిపేర్ చేసుకున్నాం మనం. అందరికీ తెలిసిన ప్రాసెస్సే, కాకపోతే చేసింది ఏదైనా మనకి వీడియో చేయడం అనేది అలవాటు. అందుకోసం అని చెప్పేసి ఇవాళ వీడియో చేశాను. ఈ వీడియో అయితే మొత్తం స్కిప్ చేసి నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, తప్పకుండా షేర్ చేయండి. మన ఛానల్ నచ్చితే మీరు సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.
నెంబర్ చేస్తాను.
ఇలా అయితే పిండిని మనం చపాతీ పిండిలా కలిపేసుకున్నాము మొత్తంగా.
ఇంకా ఎక్కువ వేసిన చూడు
ఇలా కలిపిన తర్వాత లాస్ట్కి ఇలా వచ్చిందండి పిండి అయితే.
మళ్ళీ పిండి పట్టు.
మన చపాతీ పిండి ఎలా అయితే ఉంటుందో అలాగే వచ్చిందండి. ఉండైతే అవుతుందో లేదో చూడండి, మంచిగా ఉండైతే అయిపోయింది. ఇలా కాసేపటి వరకు దేనితోనైనా కవర్ చేసి పిండి ఆరకుండా పెట్టుకోవాలండి.
పిండి మూత పెట్టడానికి తెచ్చినాను.
ఇలా పెట్టుకున్న తర్వాత ఇలా రోల్స్లా చేసుకొని పెట్టుకున్నాను నేనైతే. ఆ చపాతీ నూరడం కోసం కూడా పిండి అయితే తీసుకొని చేసుకున్నామండి. ఇలా నేనైతే ముందుగా అయితే బాల్స్ అయితే చేసేసుకున్నాను. చేసిన తర్వాత కట్ చేసే ప్రాసెస్ అయితే పెట్టుకున్నాము. మేమందరం కలిపే చేసుకున్నామండి మా ఫ్యామిలీలో. అయితే ఇలా చేసిన తర్వాత ఇలా కట్ చేసేసి రోల్ చేసేసి దగ్గర వరకు రోల్ చేసేసి పెట్టుకున్నాము. ఒక వాయికి అయ్యేటట్టు ప్రిపేర్ చేసి పెట్టుకున్నాము ముందుగా. అయిన తర్వాత అందులో అయితే వేసి బాగా వేగించుకున్నామండి.
ఫస్ట్ అయితే మనం ఇలా ప్రిపేర్ ఒక వాయికి సరిపడా ప్రిపేర్ చేసుకొని ఉంచుకోవాలి. అలా ఒక ఇద్దరు పని వరకు పడుతుందండి. అలా చేసుకుంటే త్వరగా అయిపోతుంది. ఈ ప్రాసెస్ అయితే చాలా బాగుంటుందండి. కరకరలాడుతా మంచిగా సంపెంగ పువ్వులు అనేది టేస్టీగా చేసుకునే విధంగా చేసుకుంటే, ఇలా చేసుకుంటే చాలా బాగా వచ్చాయండి మాకైతే. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తిన్నారు. మీరు కూడా చేసుకుంటే చాలా బాగుంటాయి. వీడియో అయితే నచ్చితే ఒక లైక్ అయితే చేయండి ప్లీజ్, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంతేనండి. ఇలా అటు ఇటుగా వేగిన తర్వాత తీసేసుకోవాలి. సరదాగా మా తమ్ముడైతే వీడియో తీసాడు. అంటున్నాడు అనమాట, వీడియో తీస్తానా నన్ను తిడతారు సరిగా తీయకపోతే అని చెప్పేసి అంటున్నాడు. అందుకనే నేను నవ్వుతున్నాను. సర్లే ఏం కాదులే ఏదోలా తీయని చెప్పేసి. ఈ తర్వాత ఇవి వేగిన తర్వాత ఈ ప్రాసెస్ అంతా అయిపోయిన తర్వాత పంచదార పాకం అయితే పట్టుకున్నామండి. పంచదార పాకం కేజీన్నర వరకు మనం పిండి అయితే తీసుకున్నామండి. కేజీన్నరకి కేజీన్నర వరకు పంచదార అయితే పట్టేసింది. అంతకుముందు చెప్పాను కదా, ఇంట్లో ఉన్న పిండి కూడా వేసానండి. మొత్తం కొంచెం నూక బొంబాయి రవ్వ వేసాం కదా, అది ఇది కలిపి కేజీన్నర వరకు అయిందండి. పాకం కూడా పంచదార కూడా కేజీన్నర వరకు వేసుకున్నాం. సేమ్ కేజీన్నర కేజీన్నర సరిపోయింది. మంచిగా పాకం అయితే వచ్చిందని చూసుకుంటున్నామండి. ఇలా అయితే చేతికి అంటుకునేటట్టు తీగ పాకం వస్తే సరిపోతుంది. అంటే ఇలా చేతికి అంటుకోవాలి, కొంచెం ముదరాలి పాకం అనేది. మంచిగా వచ్చిన తర్వాత పాకం అయితే దించేసుకొని అందులో వేసుకుంటా ఒకటి ఒకటి వేసుకుంటా తీసేసుకున్నామండి పాకంలో. కానీ యాక్చువల్గా అయితే పొయ్యి మీద ఉండగానే, స్టవ్ మీద ఉండగా సిమ్లో పెట్టుకొని ఇలా చేసేసుకోవాలి. అంటే ముదిరిపోకుండా ఉంటుంది. అది ముదిరిపోకుండా అంటే ఏమీ కాదు, లేత పాకం అనేది ఉంటుంది, బాగా ముదిరిపోదన్నమాట. అంటే ఆరిపోతే చూడండి గట్టిగా వచ్చేస్తుంది కదా, అందువల్ల అలా లేకన్నా పొయ్యి మీద పెట్టుకొని చేసుకుంటే చాలా బెటర్. కానీ మాకు కిందకి దించుకుంటే కంఫర్టబుల్గా ఉంటుందని చెప్పేసి అలా చేసాము. ఇలా చేసి ఫాస్ట్ ఫాస్ట్గా తీసేసామండి. అందులో వేసి బాగా పడతాయి. ఇలా చేసుకున్నట్టయితే పాకం అనేది బాగా పడుతుంది. సంపెంగ పువ్వులకి అనేది చాలా టేస్టీగా ఉంటాయండి, క్రిస్పీగా కూడా ఉంటాయి. పాకం బాగా పట్టి పిల్లలు కూడా చాలా బాగా ఇష్టంగా తింటారు ఇవి.
ఎలా?
చూడండి ఎంత క్రిస్పీగా వచ్చాయో, పట్టుకుంటే ఎలా ఇరిగిపోతున్నాయో, చాలా క్రిస్పీగా వచ్చాయి.
గిరండి పిండి చేస్తారు. అందులో కొండలేసి.
ఫైనల్గా మా సంపెంగ పువ్వులు అయితే రెడీ అయిపోయండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ ప్లీజ్.